కాళేశ్వరం ప్రాజెక్టు లోపాలపై సమగ్ర దర్యాప్తు కోసం సీబీఐకి అప్పగించాలని అసెంబ్లీ తీర్మానించింది నిర్మాణంలో అంతరాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వ సంస్థలైన ఆర్ఈసీ పీఎఫ్సీ భాగస్వామ్యమై ఉన్నాయని అందుకే కేసును సీబీఐకి అప్పగించడం సముచితమని శాసనసభ భావిస్తోందని రేవంత్ రెడ్డి చెప్పారు ఊరు పేరు అంచనాలు మార్చి దోచుకున్న వారిని శిక్షించారని కోరుకుంటున్నట్లు ఆయన తెలిపారు అనుమానించే విధంగా విధంగా కల్పించే వాళ్ళు అందుకే ఈరోజు శశబిశలకు తాబు లేకుండా ఒక స్పష్టమైన నిర్దిష్టమైన కార్యాచరణతోని రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్ళాలనుకుంటుంది ఇంత రాత్రి అయిన ఈ చర్చ చేసిన అధ్యక్ష మూడు బ్యారేజ్ల నిర్మాణంలో తప్పు జరిగిందని అసలు ప్లానింగ్ లేదని కమిషన్ తేల్చి చెప్పింది అధ్యక్ష నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఎన్డీఎస్ఏ నివేదిక ప్రకారం మేడిగడ్డ బ్యారేజ్ వైఫల్యానికి ప్లానింగ్ డిజైన్ క్వాలిటీ కంట్రోల్ లోపాల కారణమని తేలింది నాణ్యత నిర్వహణ సరిగా లేకపోవడం వల్ల నిర్మాణంలో లోపాలు ఏర్పడ్డాయని ఎన్డీఎస్ఏ గుర్తించింది ఈ అంశాలన్నింటిపై లోతుగా మరింత సమగ్రంగా దర్యాప్తు చేయాల్సిన అవసరాన్ని ఎన్డీఎస్ఏ విచారణ కమిషన్ నివేదికలు స్పష్టం చేశాయి ఈ ప్రాజెక్టులో అంతరాష్ట్ర అంశాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు చెందిన వివిధ శాఖలు ఏజెన్సీలు పాలు పంచుకున్నాయి ప్రాజెక్టు డిజైన్ నిర్మాణం ఫైనాన్సింగ్లో రాప్కోస్ వంటి కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు పిఎఫ్సి ఆర్ఈసి వంటి ఆర్థిక సంస్థలు పాల్పంచుకున్నందున ఈ కేసును అధ్యక్ష ఈ కేసును సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్కి అప్పగించడం సముచితము అందుకే ఈ కేసు దర్యాప్తును సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్కు అప్పగించడానికి సభ నిర్ణయం తీసుకుంటున్నది తమ అనుమతితో అధ్యక్ష ఎన్నో రకాల అంశాలు విచారణ అర్హమైన విషయాలు ఇందులో ఉండడం వల్ల సిబిఐ ఎంక్వైరీకి మా ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయనైనది ఈ సభ దీన్ని ఏకగ్రీవంగా ఆమోదించి సిబిఐ ఎంక్వైరీలో ఊరు పేరు అంచనాలు మార్చి దోచుకున్న వాళ్ళందరినీ శిక్షించడానికి అవసరమైన నిజాయితీతో కూడుకున్న జరగాలని ఆశిస్తూ తమరి దగ్గర సెలవు అధ్యక్ష అంతకుముందు సభలో మాట్లాడిన సీఎం నాటి బీఆర్ఎస్ పెద్దలు వ్యవహరించిన తీరును తప్పుబట్టారు ప్రాజెక్టు ను రీడిజైన్ పేరుతో మేడిగడ్డకు మార్చి రాష్ట్రంపై గుదిబండను మోపిన కేసీఆర్ హరీష్ రావును శిక్షించాల్సిన అవసరం లేదా అని రేవంత్ రెడ్డి ప్రశ్నించారు మేడిగడ్డ బ్యారేజీ కుంగిపోవడంతో గోదావరిలో లక్ష కోట్లు కొట్టుకుపోయాయన్నారు కమిషన్ నివేదికలో ఏవైనా లోపాలు ఉంటే వాటిని ప్రస్తావించకుండా జస్టిస్ ఘోష్ ను తక్కువ చేసి మాట్లాడడం సరికాదని మండిపడ్డారు అధిక వడ్డీలు తెచ్చి రాష్ట్రంపై మోయలేని భారం మోపారని ఆరోపించారు కోట్ల అప్పు మీద పెట్టి కేంద్ర ప్రభుత్వం నిర్మించాల్సిన ప్రాణయిత ప్రాజెక్టు ఉసురు తీసి ఉరేసింది చంద్రశేఖరరావు గారు కాదా వారిని ఈ రోజు ప్రశ్నించాల్సిన అవసరం శిక్షించాల్సిన అవసరం ఈ సభకు లేదా అని నేను మిమ్మల్ని అడుగుతున్నా అధ్యక్ష ప్రాజెక్టులు మార్చి డిపిఆర్లు సబ్మిట్ చేయకుండా తప్పు దోవ పట్టించి ఈ రోజు చంద్రశేఖరరావు గారు తెలంగాణకు ఒక గుదిబండగా శాశ్వత మరణ శాసనంగా రాసిన ప్రాజెక్టే కాళేశ్వరం ప్రాజెక్టు అధ్యక్ష ఎనభై ఏడు వేల నాలుగు వందల నలభై తొమ్మిది కోట్ల రూపాయలు అప్పు తీసుకున్నాడు అధ్యక్ష పదకొండున్నర శాతం మిత్తితో పద్నాలుగు సంవత్సరాల కాలానికి అప్పు తీసుకొచ్చిండి అధ్యక్ష ప్రిన్సిపల్ అమౌంట్ అండ్ ఇంట్రెస్ట్ కలిపి నలభై తొమ్మిది వేల ఎనిమిది వందల ముప్పై ఐదు కోట్లు ఇప్పటి వరకు కాళేశ్వరం మీద మనము అప్పులకు కట్టిన అధ్యక్ష ఇప్పుడు ఈ ప్రాజెక్టును ఇంకొక కొలిక్కు పట్టుకురావాలంటే ఇంకొక నలభై ఏడు వేల కోట్ల అవసరం ఉంది ఇప్పుడు వదిలేయలేము దాన్ని పూర్తి చేయాలంటే అడ్డగోలుగా అప్పు తీసుకురావాలి వందల ఎకరాల ఫామ్ కోట్ల రూపాయల ఆస్తులు టీవీలు పేపర్లు పెట్టుబడులు ఎక్కడి నుంచి వచ్చినాయి అధ్యక్ష తెలంగాణ రాష్ట్రానికి ఎనిమిది లక్షల ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయల అప్పెట్లు వస్తుంది పది దాదాపుగా లక్ష కోట్ల రూపాయల ఆస్తి ఎట్లు వస్తుంది మీకు ఈరోజు ఆ వంద టిఎంసీలు ఐదేళ్ల ఎత్తుతే కరెంటు బిల్లు తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయల అధ్యక్ష ఇక ఇప్పుడు మీరు చెప్పండి అధ్యక్ష మూడు వేల నాలుగు వందల అరవై మెగావాట్లతోనే నిర్మించి గ్రావిటీ ద్వారా తుమ్మిడి ఎట్టి నుంచి శ్రీపాదేళ్లంపల్లికి నీళ్లు తెచ్చుకొని అక్కడి నుంచి తెలంగాణ రాష్ట్రంలో పదహారు లక్షల నలభై వేల ఎకరాలకు నీళ్లు ఇచ్చే ప్రాజెక్ట్ అవసరమా ఎనిమిది వేల నాలుగు వందల యాభై మెగా మేడిగడ్డ అన్నారం సుందిల్ల దగ్గర లిఫ్టులు చేసి పంప్ హౌజులు పెంచి కాంట్రాక్టులు పంచి తెలంగాణ సమాజానికి ఒక గుదిబండగా మార్చిన కాళేశ్వరం ప్రాజెక్టులో మీరు చేసిన అవినీతి పట్ల విచారణనే జరగొద్దు అని ఈ రోజు అడ్డుపడితే దీన్ని ఏ రకంగా తీసుకోవాలి అధ్యక్ష తుమ్మిడిహెట్టి వద్ద ప్రాజెక్టు నిర్మిస్తే నిర్మాణ వ్యయం లిఫ్టులు నిర్వహణ భారం తగ్గేవన్న సీఎం అక్కడ ప్రాజెక్టుకు వాబ్కోస్ పచ్చజెండా ఊపిందని గుర్తు చేశారు పదిహేనులో రీడిజైన్ పేరిట కేసీఆర్ మదిలో పడిన బీజం విషవృక్షమై తెలంగాణ ఆర్థిక వ్యవస్థను ధ్వంసం చేసిందని రేవంత్ రెడ్డి విమర్శించారు వాస్తవాల్ హరీష్ రావు అక్కసు వెళ్లగక్కుతున్నారని సీఎం తప్పుబట్టారు ఇంత దారుణమైన కూలిపోవడం ఆ గోదావరిలో లక్ష కోట్లు కొట్టుకుపోవడాన్ని చూస్తే చర్చించదు కమిషన్ వెయ్యొద్దు కమిషన్ రిపోర్ట్ ఇవ్వొద్దు అని ఈ రోజు అడ్డుకునే ప్రయత్నం చేస్తున్న వాళ్ళను తెలంగాణ సమాజం ఏమనుకోవాలో మీరు ఒక్కసారి ఆలోచన చేయండి అధ్యక్ష పై నుంచి కిందికి నీళ్లు ఒడిసి గ్రావిటీ ద్వారా నీళ్లు తెచ్చుకునే అవకాశం ఉన్న ఆ ప్రాజెక్టును పూర్తిగా ఆపేసి చంద్రశేఖరరావు గారు కిందికి వెళ్ళిండి అధ్యక్ష ఏ కాంట్రాక్టర్ల కోసం ఈ పంపులు లిఫ్టులు పెంచడం అని ఈ రోజు మేము అడుగుతున్నాం అధ్యక్ష ఆ ప్రాజెక్ట్ అయినా చక్కగా కట్టిన ఉంటే ఇవాళ చర్చ ఉండేది కాదు కమిషన్ రిపోర్ట్ ఉండేది కాదు అధ్యక్ష చంద్రశేఖరరావు గారిని హరీష్ రావు గారిని అడుగుతున్న అధ్యక్ష రెండు వేల ఇరవై సంవత్సరంలో మేము అధికారంలో లేము కదా అధ్యక్ష మీరు ఎందుకు చర్యలు తీసుకోలేకపోయింది అధ్యక్ష నష్టాన్ని మీరు సర్దిద్దకపోవడం వల్ల చివరికి కాళేశ్వరం కుంగిపోవడము తెలంగాణకి అరిష్టంగా మేడిగడ్డకు మార్చడానికి ప్రధానమైన నిర్ణయాలు మొత్తం చంద్రశేఖరరావు గారే తీసుకున్నారు దీనికి ప్రధానమైన కారణం చంద్రశేఖరరావు గారే నివేదికలు చెప్పిన అధ్యక్ష నేను స్థూలంగా చెప్పదలుచుకున్నాను ఒకంతైనా ఈ ప్రజలకు సేవ అందించాలని ఆలోచన చేసినట్టే ఇంత దుర్మార్గమైన కార్యక్రమానికి పాల్పడుతుండేనా తెలంగాణ సొత్తును లక్ష కోట్లను కొల్లగొడితే ఇది ప్రజాస్వామిక దేశం కాబట్టి నడిబజార్లు ఉరిదీయలేదు రాళ్ళతోని కొట్టి చంపలేదు ఈ సమాజం ఆదివారం అర్ధరాత్రి దాటాక సాగిన శాసనసభ కాళేశ్వరాన్ని సిబిఐకి అప్పగిస్తూ సీఎం రేవంత్ రెడ్డి చేసిన ప్రకటన అనంతరం నిరవధికంగా వాయిదా పడింది